శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని రైల్వే బిట్రగుంట వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 4వ తేదీ రైల్వే బిట్రగుంట బోగోల్ బజార్ సెంటర్ నుండి కప్పరాల తిప్ప వరకు 3K run ప్రారంభిస్తున్నట్లు వాకర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు శ్రీనివాసులు, walkers association president Spurgeon Raju, committee సభ్యులు తెలిపారు.
నమస్కారం. ప్రెసిడెంట్ నేను. బిట్రగుంట walker second edition జరుగుతున్న 3K run ప్రోగ్రామ్కి బోగోలు మండల ప్రజలందరూ కూడా విజయవంతం చేసేదానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీపీలు, షుగర్లు వీటన్నిటికి కూడా నియంత్రణ వాకింగ్, రన్నింగ్ మీదే ఉందని చెప్పేసి డాక్టర్స్ కూడా మనకు ప్రథమంగా చెప్తున్నారు. దాన్ని బట్టి మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసాం. కాబట్టి ఈ ప్రోగ్రాంలో మన బిట్రగుంట మండల ప్రజానీకానికంతా కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మనం చేస్తూ thank you.
పేరు స్పర్జన్ రాజు, బిట్రగుంట వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. బిట్రగుంట ప్రజానీకానికి నా యొక్క నమస్కారాలు. రేపు ఆగస్టు 4వ తారీఖు ఆదివారం రోజు 3K run ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తున్నాము వాకర్స్ ఆధ్వర్యంలో. ఈ కాన్సెప్ట్ అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ నడవాలి అనే కాన్సెప్ట్ తోటి ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేస్తున్న వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ ఆ రోజు సెలవు దినం కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఆగస్టు 4వ తారీఖు ఆదివారం ఉదయం 6 గంటలకి అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి రామాపురం ఏకలవ్య స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ బజార్ సెంటర్లోని అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి రావాలను. ఈ యొక్క రన్నింగ్ ప్రోగ్రాము ఈ విధంగా కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ 3K రన్లో ఎంతమంది పాల్గొంటున్నారు?
ఈ 3K రన్లో ఇంచుమించుగా 450 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. అందరూ తప్పకుండా పాల్గొంటారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొంటారని ఆశిస్తున్నాం.
మన వాకర్స్ మిత్రులకి, మన మీడియా సోదరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున వాకర్స్ కమిటీకి అందరికి కూడా ధన్యవాదములు. రేపు జరగబోయే ఆగస్టు 4వ తారీఖు ఉదయం 6 గంటలకి 3K run programme జరగబోయే ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరూ పాల్గొని ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి ప్రతి ఒక్కరూ నడవాలి, ప్రతి ఒక్కరూ రన్నింగ్ చేయాలి. వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మన వాకర్స్ మిత్రులు కానీ ప్రతి ఒక్కరూ రావాలని చెప్పి మేము వాకర్స్ తరపున అందరినీ పిలవటం జరుగుతుంది. ఆల్రెడీ 450 దాటేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ 400 మంది కూడా వచ్చి పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. అందరికీ కూడా టీషర్ట్లు, క్యాపులు, అలాగే మన ట్రీట్ కూడా, స్నాక్స్ కూడా ఉన్నాయి. అందరికి కూడా మనం ఆరోగ్యకరమైనటువంటి అరటిపళ్ళు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. ప్రతి ఒక్కరూ 4వ తారీఖు ఉదయం 6 గంటలకి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావాలని చెప్పి కోరుతున్నాం. అందరికీ ధన్యవాదములు.